హాయ్ అండి, welcome to Aruna sari collection అండి. నేను ఈరోజు డైలీ వేర్ శారీస్ అండి. ఇవి సాఫ్ట్ సిల్క్. వీటి గురించి వీడియో చేయమన్నారు కదా, అన్ని వివరంగా చెప్పండి, షార్ట్లో మాకు చెప్పలేదని అన్నారు. షార్ట్లో కూడా చెప్పినండి, ఒకసారి షార్ట్కి వెళ్ళి చూడండి. నేను ఇప్పుడు మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను. ఇది సాఫ్ట్ సిల్క్ అండి, సన్ఫ్లవర్ డిజైన్ తోటి వచ్చింది, డిజైనర్ శారీ లాగా సూపర్గా ఉందండి అసలు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అని అన్నారు కదా, ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇప్పుడు నేను వేసింది అయితే లావెండర్ కలర్, నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్, ఇంకోటి వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది sea green colour, blue, Rama green అని కూడా అంటారా, కృష్ణ బ్లూ అంటారు. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి, బేబీ పింక్ కలరు. ఇంకెనక పోయి మీకు ఇంకా డీటెయిల్గా చూపిస్తా. ఇది బేబీ పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ కదా. నెక్స్ట్ వచ్చేసి బూడిద కలరు, యాష్ కలర్ అండి. ఇంకోటి ఉంది, ఇది లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇది లైట్ కలర్, ఇది కూడా దాదాపుగా క్రీమ్ కలర్ కిందకే వస్తుండొచ్చు. కలర్లు వచ్చేసి మరొకసారి చూసుకోండి డీటెయిల్గా. Lavender colour, cream colour, baby pink colour. ఇది వచ్చేసి లైట్, మనం ఏం కలర్ అంటామండి దీన్ని, లైట్ ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి యాష్ కలర్, బూడిద రంగు కలర్, సిమెంట్ కలర్ అని కూడా అంటాం కదా. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి, గ్రీన్ ఇలాచి అని కూడా అంటాం, పిస్తా గ్రీన్ కలర్. ఇవి అండి శారీస్ వచ్చేసి ఇవి. ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి, మీరు కలర్స్ డీటెయిల్గా పెట్టండి అరుణ గారు అన్నారు కదా, కలర్స్ డీటెయిల్. సాఫ్ట్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్సీలో వచ్చింది, ఇట్లా వచ్చేసింది బ్లౌజు. శారీ ఏ కలరు బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేసింది.
వీవింగ్ మొత్తం శారీ వీవింగ్ మొత్తం ఈ లైన్స్ వచ్చినాయండి. మీకు లైన్స్ క్లియర్గా చూపిస్తున్నా చూడండి. బట్ట ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అండి, అసలు మెత్తగా ఉంది, సాఫ్ట్ సిల్క్, పేరుకు తగ్గట్టే ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. డైలీ వేరుకైనా మనం ఎక్కడన్నా ఫంక్షన్లకు, చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఎక్కడికైనా వేర్ చేసి వెళ్ళొచ్చండి. అంత బాగున్నాయి శారీస్ అయితే. నేను ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీని గురించి మీకు అన్ని డీటెయిల్గానే పెట్టినా కానీ ఇంకా డీటెయిల్గా పెట్టలేదు అంటున్నారు కదా, చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, సేమ్ వచ్చేసింది బ్లౌజు. శారీ ఏ కలరు బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చింది. ఇంకా డీటెయిల్గా చూడండి దగ్గర నుండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసి. ఇప్పుడు పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చేసింది. ఇది పళ్ళు. శారీ వచ్చేసి సిక్స్ మీటర్ పన్నా వచ్చిందండి. బ్లౌజ్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇది చూసుకున్నారు కదా పళ్ళు ఎట్లా ఉందో, ఇది పళ్ళు. ఇందులో అండి కలర్స్. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా all over India cash on delivery. మీకు ఏ ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి. మన బడ్జెట్లోనే ఫ్రెండ్లీ బడ్జెట్ శారీస్ అండి. మీరు ఒకసారి తీసుకొని చూడండి, చెక్ చేయండి రేట్లు ఎక్కడైనా ఎంత మంచిగా ఉందో. మీరు బట్ట చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ చూసిరు కదా, ఇక అన్ని డీటెయిల్గా చెప్పమన్నారు, అన్ని డీటెయిల్గా చెప్పిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ నచ్చితే అది. మీ విలేజీ, మీ పేరు, మీ పిన్ కోడ్ మాత్రం డీటెయిల్గా రాయాలండి. మీరు ఫోన్పే చేసింది కూడా స్క్రీన్ షాట్ పెట్టాలి. ఏ నెంబర్ నుంచి ఫోన్పే చేస్తారో ఆ నెంబర్ నుంచి స్క్రీన్ షాట్ కంపల్సరీ పెట్టాలి. పిన్ కోడ్ కరెక్ట్గా రాయాలి, మీ నేమ్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా రాయాలండి. ఓకేనా? అప్పుడు మీకు వచ్చేస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఉన్నాయి శారీసు, నేను అన్ని వీడియో తీసి పెడతాను మీకు. చాలా శారీస్ ఉన్నాయండి పండుగ సీజన్కు బల్క్లో వచ్చేసినాయి శారీస్ అన్నీ. ఇవి అయితే డైలీ వేర్ డైలీ వేర్ అని అడుగుతున్నారు కదా, ఈరోజు మీకు డైలీ వేర్ పెట్టేసిన. నాకు డీటెయిల్గా షార్ట్ పెట్టినా కానీ షార్ట్లో మీరు క్లియర్గా చెప్పలేదండి అంటారుగా. ఒకవేళ బ్యాక్ వెళ్ళి చూడండి, షార్ట్లు అన్నీ చెక్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి శారీస్ తీసుకొస్తండి. లైక్ తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంత మంచి శారీస్ ఎవరికైనా షేర్ కావాలి కదా.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చీర నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వీడియో తీసుకోండి. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. నేను కొత్త కాబట్టి ఎక్కువ లాభాలు ఆశించట్లేదు, మీ కాడ ఎక్కువ రేట్లు చెప్పట్లేదండి. మీరందరూ నమ్మాలి ఫస్ట్. ఇప్పటికి చాలా ఇప్పుడు ఇప్పటి వరకు నమ్మి నాకు ఫోన్పే పెట్టి మీరందరూ చీరలు తీసుకున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. అట్లనే మీ సపోర్ట్ ఉండి నన్ను మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. డైలీ వేర్లో మాత్రం ఇక్కడ ఇవి ఉన్నాయి, ఇంకా వేరే రకాలు ఉన్నాయండి డైలీ వేర్లో. అవి నేను మరొక వీడియోలో చూపిస్తా. ఫ్యాన్సీ పట్టులో కూడా చాలా ఉన్నాయి. ఈ వీడియో వీటి గురించి కాబట్టి మీకు ఇప్పుడు అన్ని డీటెయిల్స్ అర్థమైనాయని అనుకుంటున్నా. ఓకేనా? నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ మీరు ఏ ఏ నెంబర్ తోటి అయితే మనీ కొడతారో ఆ నెంబర్ ఖచ్చితంగా వాట్సాప్ చేయాలండి. స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మీ డీటెయిల్స్ మాత్రం కంపల్సరిగా కరెక్ట్ పెట్టాలి. ఓకేనా అండి? చూపించిన కదా, శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీరు ఒకసారి తీసుకొని చూడండి, నమ్మండి, ఎంత బాగున్నాయి చూడు. ఇదివరకు నమ్మి నాకు తీసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది చాలా చాలా బాగుందండి. అసలు కట్టుకుంటే చల్లగా అనిపిస్తుంది శారీ. ఎంత పెద్ద పట్టు చీర కట్టుకున్నా మీరు ఎక్కువసేపు నిలబడలేరు కదా, దాని మీద ఉంచుకోలేరు కదా. ఇలాంటి చీర కట్టుకుంటేనే ప్రాణానికి హాయిగా ఉంటుంది, అందానికి అందం, చల్లదనానికి చల్లదనం.
క్లాసెస్ ఏమేమో
మనం ఎంత పెద్ద పట్టు చీరైనా ఎక్కువసేపు వేస్ట్ చేసుకొని ఉండలేము దాంతో. ఇలాంటి డైలీ వేర్ చీర కట్టుకోండి, మీరు అందరికంటే ప్రత్యేకంగా కనపడతారు. ఎంత డిగ్నిఫైన్గా ఉంటుందంటే మీరు కట్టుకున్నాక చూడండి, మంచి రాయల్ లుక్ తోటి డిగ్నిఫైన్గా చాలా బాగుంటుందండి. ఓకేనా? నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోతోటి ఇంకా చాలా ఉన్నాయండి శారీస్, అవి వీడియోలు పెడతా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి మరి.
సెకండ్ హ్యాండ్ ఉండదు.